సావిత్రిబాయి పూలే గారి సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేయడం జరిగింది. మహిళా అభ్యున్నతి కోసం, బలహీన వర్గాల అభివృద్ధి కోసము పూలే గారి దంపతులు చేసిన కృషికి గుర్తింపుగా పూలే గారి దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి bcy party తరఫున డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి గారికి వినతి సమర్పించడం జరిగింది. దీని మీద దేశవ్యాప్తంగా అనేక రకాలుగా చర్చ జరిగే విధంగా కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా గత పదిహేను రోజుల క్రితము మహారాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. పూలే గారి దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. దేశానికి స్వాతంత్రం రాకముందు బలహీన వర్గాల కోసము, మహిళా అభ్యున్నతి కోసము ఈ దేశంలో ఉన్న యాభై అరవై శాతం కంటే ఎక్కువ మంది జనాభా అభ్యున్నతి కోసము పాటుపడిన పూలే గారి దంపతులకు ఏ విధంగా అయితే భారతరత్న అవార్డు ఇవ్వడము సమంజసమో, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న సగానికి పైగా జనాభా అభివృద్ధి కోసము, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధి కోసము పాటుపడిన బీపీ మండల్ గారికి కూడా భారతరత్న ఇవ్వాలి అనేది అంతే సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే బీపీ మండల్ గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, బీసీ నాయకుడిగా ఈ దేశంలో ఉన్న అరవై డెబ్బై కోట్ల మందికి పైగా జనాభా కోసం పోరాడారు తప్ప అది తన వ్యక్తిగత కార్యక్రమం కాదు, రాజకీయ కార్యక్రమం కాదు. నూటికి నూరు శాతం భారతరత్న అవార్డుకు బీపీ మండల్ గారు హండ్రెడ్ పర్సెంట్ అర్హత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మండల్ గారి ఆశయాలు, లక్ష్యాలు సాధించాలంటే ముందుగా ఆయనకి కావలసిన గౌరవము, ఆ గుర్తింపు మన ప్రభుత్వాల ద్వారా తీసుకోలేనప్పుడే ఖచ్చితంగా ఆయన ఆశయాలను కూడా మనము రాబోయే రోజుల్లో నూటికి నూరు శాతం సాధించే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి మహనీయుల ఆశయాలు, లక్ష్యాలు సాధించడానికి, బీసీల్లో అభివృద్ధి రావడానికి, చైతన్యం రావడానికి, ఐక్యత రావడానికి ఈరోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాలుగా పోరాటం చేసిన వాళ్ళు. అదేవిధంగా ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక రకాలుగా ముందుకు వస్తున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుండి విచ్చేసిన పెద్దలు సూరజ్ మండల్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే కేవలము సూరజ్ మండల్ గారు బీపీ మండల్ గారి మనమడు అని చెప్పడం కంటే కూడా ఈరోజు మనము రాజకీయాల్లో వారసత్వాల గురించి మాట్లాడుకుంటున్నాం. భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వారసత్వ రాజకీయాలు ఎలాగున్నాయో మనం చూస్తున్నాం. ఎటువంటి అర్హత లేకపోయినా ప్రజా సమస్యలపైన, రాష్ట్ర సమస్యలపైన, అభివృద్ధి పైన ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు కూడా కేవలం వారసత్వం అనే ఒకే ఒక్క అర్హతతో ఈరోజు పదవులు తీసుకుంటున్నారు, మంత్రి పదవులు తీసుకుంటున్నారు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు. తూర్పు పడమర అంటే కూడా తెలియని వాళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న పరిస్థితుల్లో వారసత్వం అంటే బ్లడ్ ద్వారా రావడం కాదు, అది పోరాటం ద్వారా వచ్చేది, సమస్యలను గుర్తించడం ద్వారా వచ్చేది, సమస్యల కోసం చేసే కృషి ద్వారా వచ్చేది అని చెప్పి మన సూరజ్ మండల్ గారు నిరూపించారు. ఈ రోజు ఆయన ఒక ప్రొఫెసర్ వృత్తి వృత్తిలో ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఎక్కడ బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలున్నా, ఇష్యూస్ ఉన్నా, కార్యక్రమాలున్నా ఆయన పనులన్నీ పక్కన పెట్టి దేశవ్యాప్తంగా ఈ రోజు పర్యటనలు చేయడంతో పాటు బీసీలను ఐక్యత తీసుకురావడం కోసము, అభివృద్ధి కోసము, బీపీ మండల్ గారి లక్ష్యాలను సాధించడం కోసము అనేక రకాలుగా పోరాటం చేస్తూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు చాలా ఆనందపడుతూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you very much sir. Thank you sir. Thank you.